Montha తుఫాను ప్రభావంతో నెల్లూరు నగరం 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో వరద నీరు చేరాయి. దీంతో అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు వరద బాధితులందరినీ హుటాహుటిన పునరావాస కేంద్రాలకు తరలించారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో డివిజన్ నాయకులు పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేశారు. వారితో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. మరోసారి ఇలాంటి సమస్య రాకుండా మంత్రి నారాయణ సార్ కాలనీవాసులందరికీ శాశ్వత పరిష్కారం చూపుతారని భరోసా కల్పించారు. తమకు ఏ సమస్య ఉన్నా వెంటనే స్థానికంగా తమకు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బాగి వెంకటరమణ, బీజేపీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ ప్రసాద్, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యులు మన పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మన గాంధీ గిరిజన కాలనీ 53 డివిజన్లో లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా నిలిచిన వ్యక్తి మన పొంగూరు నారాయణ సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాలైనటువంటి గాంధీ గిరిజన కాలనీకి సంబంధించినటువంటి అందరినీ కూడా ఈ లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలందరినీ కూడా మన స్కూల్లో పెట్టి వాళ్ళకి అన్ని విధాలుగా సౌకర్యాలు అందిస్తూ వాళ్ళకి ప్రతి ఒక్కరిని కూడా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళకి అండగా నిలిపి వాళ్ళకి ఏమి కావాలో అన్నీ కూడా చూసుకోవాల్సిందే ఆదేశాలు ఇచ్చిన మన నారాయణ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ మొంథా తుఫాన్ సంబంధించి రాష్ట్రంలో జిల్లాల్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణహాని ఉండకూడదు అన్న గొప్ప ఆలోచనతో ముందుకు నడుస్తూ ఉన్నారు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మెంతా తుఫాన్ ప్రభావం వల్ల కూటమి ప్రభుత్వం అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ముందుగా మెంతా తుఫాన్ని ఆలోచనలో దృష్టిలో ఉంచుకొని మన నెల్లూరు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు ఆదేశాల మేరకు విబిఆర్ సార్ ఆదేశాల సూచనల వరకు ఈ గాంధీ గిరిజన కాలనీలోని మెంతా తుఫాన్ వల్ల బాధితుల్ని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మన 53వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీ స్కూల్లో నిర్వహించడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా యంత్రాంగాన్ని జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.